విజయవాడలో డ్రైనేజీ సమస్యను ఆరు నెలల్లో పరిష్కరిస్తామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. విజయవాడలో సుడిగాలి పర్యటన చేసిన మంత్రి నగరంలో ఉన్న డ్రైనేజీ కాలువలను V M C అధికారులతో కలిసి పరిశీలించారు. గత T.D.P. హయాంలో ప్రారంభించిన డ్రైనేజీ పనులను Y C P ప్రభుత్వం మధ్యలో నిలిపివేయడంతో డ్రైనేజీ సమస్య వచ్చిందని మంత్రి అన్నారు. డ్రైనేజీపై నిర్మించిన ఆక్రమణలను తొలగించి సమస్య లేకుండా చేస్తామంటున్న మంత్రి నారాయణతో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
విజయవాడ నగరంలో రాష్ట్ర మంత్రి నారాయణ సుడిగాలి పర్యటన చేశారు. ప్రధానంగా డ్రైన్ల సమస్యకు పరిష్కారం చూపించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా ప్రధానంగా చిన్నపాటి వర్షం కురిసిన నగరంలో పెద్ద ఎత్తున రోడ్లపై నీరు చేరుతుంది. దీంతో ప్రజలు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఈ ఇదే విషయాన్ని మాట్లాడడానికి మనతో మంత్రి నారాయణ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు పర్యటన ప్రధానంగా ఎలా సాగింది, ఏ అంశాలపైన ఫోకస్ చేయనున్నారు?
అంటే విజయవాడ నగరం యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే మేము గుర్తించాం ఈ ప్రాబ్లము. అందుకని ఐదు వందల కోట్లతో యాక్చువల్గా ఒక ప్రాజెక్ట్ టేకప్ చేసి డ్రైన్స్ మెయిన్గా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అయింది. అయితే గత ప్రభుత్వం యాక్చువల్గా ఆ ప్రాజెక్ట్ ఆపేసింది. ఆ ప్రాజెక్ట్ కానీ పూర్తి అంటే ఈరోజు విజయవాడ నగరంలో ప్రజలు మోకాళ్ళ లోతు నీళ్ళలో పోవాల్సిన అవసరం ఉండేది కాదు. సరే, ఏదేమైనట్టుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయాల్సిన బాధ్యత మాది. అయితే ఖజానా ఖాళీ అయిపోవటం, పది లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేయడంతో అనేక ఇబ్బందులు ఉన్నా చేయక తప్పదు. అందుకని యాక్చువల్గా ఐఎన్సీ గారిని, కమిషనర్ గారిని, తర్వాత సిఈని, ఎస్సీని, వాళ్ళ స్టాఫ్ని అంతా మార్నింగ్ సెవెన్కి పంపించాను. మీరు పోయి మొత్తం స్టడీ చేసి నాకు క్లారిటీ కావాలి, నేను వస్తానన్నాను. నేను కూడా నేను ప్రజాప్రతినిధులు యాక్చువల్గా లెవెన్ ఓ క్లాక్ నుంచి వాళ్ళతో తిరుగుతున్నాం. ఈరోజు నాలుగు ప్లేసులు యాక్చువల్గా తిరగడం జరిగింది. మెయిన్ మెయిన్ బ్లాక్స్ ఆ నాలుగు ప్లేసులే. ఉన్న కెనాల్స్ని ఆక్యుపై చేసుకున్నారు. అవి వైడెన్ చేయక తప్పదు, అదొక్కటే మార్గం. అంటే పది అడుగులు ఉండే కెనాలు కొన్ని దగ్గర పది అడుగులు ఉంది, ఫ్రీగా ఫ్లో అవుతుంది. ఆ కెనాల్ కొన్ని దగ్గరకు వచ్చేళ్ళకి రెండు అడుగులు ఒక్కడిగే ఉంది, వాటర్ అంతా రోడ్డు మీదకి వస్తుంది. కాబట్టి ఆ కెనాలు ఎక్కడైతే అవుట్లెట్ ఉంటుందో ఆ అవుట్లెట్ దాకా పది అడుగులు చేయక తప్పదు. నేను ఇప్పుడే కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఇమీడియట్గా ఎవరెవరు ఆక్యుపై చేసుకుని ఉన్నారో వాళ్ళందరినీ వెకేట్ చేయించండి. వెకేట్ చేయటంలో కూడా పేదలు, నిరుపేదలు ఎవరైనా ఇల్లు వేసుకొని ఉంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ టిడ్కో హౌస్ ఏదో ఒక హౌస్ ఇస్తాం. ఈ యొక్క ఇప్పుడు ఇంత వర్షము నీళ్ళు వచ్చేటప్పుడు పనులు చేయలేరు. ఈ రైనీ సీజన్లో ఆ పనులు చేయటం కష్టం. అందువల్ల నెక్స్ట్ మంత్ ఎండింగ్ వరకు రెయిన్స్ ఉంటాయి మనకు. ఈ లోపల టెండర్లు పిలుచుకొని ప్రాసెస్ కంప్లీట్ చేసేయమన్నాను. చేసేస్తే సెప్టెంబర్ ఫస్ట్లో టేకప్ చేసి ఒక ఆరు నెలల్లో ఏదైతే ఇప్పుడు స్టడీ చేసామో అన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా ప్రధానంగా ఆక్రమణలకు సంబంధించి సార్, ఇప్పుడు మీరు ఆక్రమణలు కొన్ని దగ్గర గుర్తించారు, మరి కొన్ని దగ్గరగా తొలగించాల్సి ఉంది. తొలగించిన వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఎలా ఉండబోతుంది, తర్వాత వాళ్ళకి నష్టపరిహారం ఏమైనా చెల్లించే అవకాశం ఉంటుంది?
పేదలు నిరుపేదలు కానీ ఆక్యుపై చేసుకుని ఉంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ హౌస్ ఇస్తాం, టిడ్కో హౌస్ కానీ ఏదో హౌస్ ఇస్తాం. అట్టకాకుండా రిచ్ పీపుల్ ఆక్యుపై చేసుకుంటే వాళ్ళు వెకేట్ చేయక తప్పదు.
ఇది నారాయణ గారు చెబుతున్న విషయాలు. భవిష్యత్తులో విజయవాడ నగర ప్రజలకు ముంపు సమస్య లేకుండా చర్యలు చేపడతా ఉన్నారు. గతంలో వైసీపీ హయాంలో ఏదైతే అర్ధంతరంగా ఆగిపోయాయో ఆ డ్రైన్ల పనులన్నీ కూడా ఆరు నెలల్లో కంప్లీట్ చేసేటట్లుగా చర్యలు తీసుకుంటా ఉంటున్నారు. సెప్టెంబర్ మొదటి వారం నుంచే ఈ పనులు ప్రారంభించేందుకు రంగం సిద్ధమైందని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ గోపితో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.